ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, నేనే పునరుత్థానమును జీవమును, నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును. జీవముండగా నన్ను విశ్వసించువాడు ఎన్నటికిని మరణమును చవిచూడడు. నేను జీవమునిచ్చుటకును దానిని సమృద్ధిగా ఇచ్చుటకు వచ్చి ఉన్నాను. జీవాహారమును నేనే. నా శరీరమును భుజించి నా రక్తము పానము చేయువాణ్ణి అంతిమ దినమున లేపుదును. ప్రియమైన సహోదరులారా, క్రీస్తు జీవము. ఇక్కడ సువార్త పట్టణంలో మనం చూస్తున్నాం టూ ప్రొసెషన్స్, జీవము మరణము. నాయను గ్రామము నుండి వెలుపలకు మరణము వెళ్తోంది. ఒక ప్రొసెషన్, ముందే ముందు ఆ శవం, వెనక ప్రజలు. ఆ గ్రామంలోనికి ఎంటర్ అవుతూ జీవము, జీవాధిపతి క్రీస్తు, అతని పరివారం. There is a meeting point of life and death. జీవము మరణము తారసపడుతున్నాయి, ఎదురెదురు పడుతున్నాయి. Death runs away when life enters. జీవము ప్రవేశించినప్పుడు మరణము పటాపంచిలై పారిపోతుంది. ఇదిగో ఆ ప్రభువు ఆ మరణాన్ని సమీపిస్తున్నాడు. వితంతువు యొక్క ఏకైక కుమారుడు మరణించాడు. దుఃఖ సాగరములో ఆ తల్లి ఉన్న ఏకైక ఆదరువును కోల్పోయింది. కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది. అతడు పాడెను తాకినప్పుడు అది ఆగిపోయింది, నిలిచిపోయింది. చిన్నవాడా లెమ్ము అనగానే ఆ మరణము పారిపోతుంది, జీవము పుడుతూ ఉంది. జీవములోనికి ఆ ప్రభువు ఆ చిన్నారిని, ఆ యువకుణ్ణి లేపుతూ ఉన్నాడు. ఏడవద్దమ్మా అంటున్నాడు.
కరిగిపోయే దేవుడు, కదిలిపోయే దేవుడు, కన్నీరు కార్చే దేవుడు, ఇమ్మానువేలు దేవుడు. మన భావోద్వేగాలను, మన బలహీనతలను ఎరిగిన ప్రభువు, మన కన్నీటిని తుడిచే ప్రభువు క్రీస్తు. ఏడవద్దమ్మా అంటూ ధైర్యం చెప్తున్నాడు, జీవం పోస్తున్నాడు, ఆనందాన్ని ఇస్తున్నాడు, పూర్వపు ఆనందాన్ని తిరిగి అందిస్తున్నాడు. ప్రియ సహోదరులారా, మన జీవితాల్లో జీవము క్రీస్తు ద్వారా మనలో ప్రవేశిస్తుంది. అతని వాక్కు వలన మనం జీవిస్తున్నాము. అతని శరీర రక్తాల వలన మనం జీవిస్తున్నాము. ఆ జీవం మనలోనికి వచ్చినప్పుడు మనలో ఉన్న మరణపు ఛాయలు పటాపంచులై పారిపోతున్నాయి. Praise the Lord, hallelujah. ఏమిటి మరణపు ఛాయలు? మొదటి పఠనం, పెక్కు అవయవములు కలిగిన ఒకే శరీరము. కాబట్టి ఈ అవయవాల్లో ఎటువంటి గొడవలు, కొట్లాటలు జరగకూడదు. ప్రతి అవయవము చాలా ముఖ్యమే. ఏ అవయవం పనిచేయకపోయినా వికలాంగులం అయిపోతాం, మనం బలహీన పడిపోతాం. ఒకసారి ఒక చక్కని, ఒక ప్రముఖమైన ప్రసిద్ధిగాంచిన ఈ ఆర్గాన్ ప్లేయర్ ఒక ఆయన ఉన్నాడు. ఆ రోజుల్లో ఆర్గాన్ అంటే పెద్ద సిస్టమ్ అది. దానికి గాలి కొట్టాలి. దానికి ఒక అసిస్టెంట్ని పెట్టుకున్నాడు. ఆ తెర వెనుకుంటాడు అన్నమాట అతను. వాడు గాలి కొట్టడం వాడి పని. ఇప్పుడు ముందుకు వచ్చి ఈ మ్యూజిషియన్ చక్కని శ్రావ్యమైన సంగీతాన్ని వినిపిస్తుంటే ప్రజలందరూ కూడా, శ్రోతలందరూ కూడా మంత్రముగ్ధులైపోతూ ఉండేవారు. ఫస్ట్ హాఫ్ అయింది. అవగానే చాలా చప్పట్లు కొట్టారు అందరూ. చిన్న బ్రేక్, ఇంటర్వెల్ అన్నమాట. ఈ కుర్రవాడు ముందుకు వచ్చాడు. ముందుకొచ్చి, సార్ మనం బాగా వాయించాం కదండి అన్నాడు. మనమా? మనమేమిట్రా? నేను వాయించాను అన్నాడు. ఆహా సరేలేండి అన్నాడు. ఇంటర్వెల్ అయిపోయింది. తిరిగి వచ్చారు అందరూ ఇంకా మంచి మ్యూజిక్ వినడానికి. నొక్కుతున్నాడు, సౌండ్ రావట్లేదు. ఆ కుర్రాడు వెళ్ళిపోయాడు ఇంటికి.
ప్రతి ఒక్కరూ మన విజయంలో భాగస్థులే. ఒక హెడ్ మాస్టరు తన గొప్పతనం కాదు, పాఠశాల ప్రతిభలో తెచ్చుకుంటే ప్రముఖంగా గొప్ప విజయాన్ని సాధిస్తే దానికి కారణం ప్రతి ఉపాధ్యాయుడు. ఒక పీఠాధిపతి గొప్ప విజయం సాధిస్తే, మేత్రాసనం అభివృద్ధి చెందుతుండంటే పీఠాధిపతి యొక్క కేవలము అతని క్రెడిట్ మాత్రమే కాదు, అతనితో సహకరిస్తున్న ప్రతి చిన్న గురువుతో సహా అందులో భాగస్థులే. ఒక కుటుంబం గొప్పగా ఉందంటే పసిపాప దగ్గర నుంచి పండు ముదిసరిగా ఉన్నటువంటి కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తి యొక్క భాగం అందులో ఉంది. ఒక విచారణ, ఒక సంస్థ, ఒక వ్యవస్థ ఎవరి బాధ్యతలు వారు పరిపూర్తి చేసినప్పుడే సిస్టమ్ కదులుతుంది. ఒక దండలో ఒక చిన్న రింగ్, ఒక లింక్ చిన్నదే, అది తప్పిపోతే చైన్ పడిపోతుంది, గొలుసు పడిపోతుంది, జారిపోతుంది కదా. ఒక్క లింక్ తప్పిపోతే ఎంత బంగారపు గొలుసు అయినా సరే జారిపోతుంది, కింద పడిపోతుంది. అదేవిధంగా ప్రతి అవయవము ఏ విధంగా ముఖ్యమో కుటుంబంలో, సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఒక ప్రముఖమైన పాత్రను పోషిస్తున్నారు. Each one is unique in his contribution for the well being of the society, of the family, of everything. ప్రతి ఒక్కరూ ముఖ్యులే. ఎవరి స్థానం వారిది, ఎవరి ప్రతిభ వారిది, ఎవరి సామర్థ్యం వారిది. అందరూ బోధకులు కాదు, అందరూ అందరూ అపోస్తులు కారు, అందరూ కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత అప్పజెప్పబడింది, ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పజెప్పబడింది, ఒక్కొక్కరికి ఒక్కొక్క నైపుణ్యం దేవుడు ఇస్తూ ఉన్నాడు. Intelligence is not a privilege but a responsibility. Intelligence is not a privilege అంటే జ్ఞానము, అది నైపుణ్యం ఏదైనా కావచ్చు, అది నీ గొప్పతనం కాదు, అది దేవుడు నీకు ఒక బాధ్యతను అప్పచెప్తున్నాడు. Do your responsibility for the good of everybody. అందరి మంచి కోసము నీవు ఈ నీ పని చేయి. కాబట్టి నువ్వా నేనా కాదు, నువ్వు నేను కలిసి నువ్వా నేనా చూసుకుందాంరా కాదు, నీవు నేను కలిసి చేద్దాం. అది సంఘమైనా, మేత్రాసనమైనా, విచారణ అయినా, కుటుంబమైనా. భర్తా భార్యలు ఎడమకం పెడముఖంగా ఉంటే ఆ సంసారం ముందుకెళ్దు. భర్త అంటే ఎవరు? ఎవరు భర్త అంటే? ఎవరు భర్త అంటే? భరించువాడు. భరించు, చేసుకున్నావు కదా, కట్నం ఊరికనే చేసుకున్నావు, ఏంటి కట్నం తెచ్చాను కదా, భరించు. ఏం భరించాలా? నీ చెప్పినవన్నీ భరించాలి. భార్య అంటే బాధించేదా? ఆవిడ కూడా భరించేదే. భర్తను భరిస్తుంది, బిడ్డలను భరిస్తుంది, అందులో కుటుంబంలో ఇంటి ముసలోళ్ళు ఉంటే వాళ్ళని భరిస్తుంది. సో ఎవరి పాత్రను వారు పోషించాలి. నువ్వా నేను కాదు, నీవు నేను కలిసి, నీవు నేను కలిసి ఇది మన కుటుంబం, నువ్వు చేయవలసింది నీవు చేయి, నేను చేయవలసింది నేను చేస్తాను. బిడ్డలు చేయవలసింది బిడ్డలు చేయాలి. అప్పుడే ఆ కుటుంబం ముందుకు సాగుతుంది. మరణపు ఛాయలేమిటి మన కుటుంబాల్లో, మన జీవితాల్లో? స్వార్థం, అసూయ, ముసుగు దొంగ అంటారు అసూయని, ముసుగు దొంగ. బయటకు చిరునవ్వులు, బయట కోలాహలం, లోపల హాలాహలం అంటారు. బయట కోలాహలం, ఎక్కడలేని ఆనందం, చిరునవ్వులు, బల్బు వెరిగిపోతుంటుంది. లోపల హాలాహలం అంటే విషం, అసూయ. ఆనందం కోల్పోతాం, ఆరోగ్యం కోల్పోతాం. ఇది మరణపు ఛాయ. ఈ మరణపు ఛాయలు మన నుండి పోవాలి. జీవము ప్రవేశించినప్పుడు మరణము పటాపంచలైపోతుంది. ప్రతి దివ్య పూజాబలిలో తన వాక్కుతో, తన శరీర రక్తాలతో జీవమయుడైనటువంటి దేవుడు మనలోనికి వచ్చినప్పుడు మనలో మరణపు ఛాయలు తొలగిపోవాలి, పారిపోవాలి. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, మా ప్రియమైన పరలోక తండ్రి, మాలో మరణపు ఛాయలున్నాయి ప్రభువా. ఓర్వలేనితనం, అసూయ, ద్వేషము, పగ, ప్రతీకారము, సోమరితనము, కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు మరణపు ఛాయలు ప్రభువా. నీ జీవపు స్పర్శతో మమ్ము తిరిగి జీవం పోసి నడిపించు ప్రభు. నేనే పునరుత్థానమునంటున్నావు. పాపము చేయు ప్రతివాడు పాపమునకు బానిస. ఈ ఖైదు నుండి మాకు విడుదలను ప్రసాదించండి. ఆనందము, అభ్యుదయము, ఆరోగ్యమును ప్రసాదించండి. మా మా బాధ్యతలు నిర్వర్తించడానికి భేషజాలు లేకుండా మా పాత్రను పోషిస్తూ అందరి మేలు కోసము మీ ముందుకు సాగే అనుగ్రహాన్ని ప్రసాదించండి. మా జీవితానికి ఓ ప్రభువ ఒకరోజు లెక్క అప్పజెప్పుకోవలసి ఉంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ నీ జీవపు మార్గములో నడిచే అనుగ్రహాన్ని ప్రసాదించమని మీ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్.